Hi hello friends, welcome back to our YouTube channel. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ అనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. చాలా మంచి అప్డేట్లు అయితే వస్తూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా మంచి అప్డేట్ అనమాట. మీ విద్యార్థులకి, మీ పిల్లలకి చాలా మందికి ఉపయోగపడుద్ది. సో ఈ వీడియో మీకు చూస్తే మీకు చాలా బాగా అర్థమవుద్ది. సో నేను చెప్పేది క్లియర్గా వినండి. సో ఫస్ట్గా మనకి కూటమి సర్కార్ అయితే గుడ్ న్యూస్ చెప్పింది. తల్లికి వందనం పథకం ఈ నెలలోనే ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు గారు అయితే ప్రకటించారు. ఇక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే వారికి ఒక్కొక్కరికి 15,000 అయితే అందించనున్నారు. సో ఇది చాలా మందికి ఉపయోగపడుతుందన్నమాట. సో పాఠశాలల ప్రారంభానికి ముందే మనకి ఈ పథకం అమలు చేసేలా సర్కారు ప్రణాళిక చేస్తుందన్నమాట. గతంలో మనకి అమ్మఒడి పేరిట ఉన్న పథకాన్ని కూటమి ప్రభుత్వం తల్లికి వందనంగా మార్చి మనకి ఈ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. సో ఇది మీకు ఎలా అనిపించిందో మీ యొక్క అభిప్రాయాన్ని మీ కామెంట్స్లో తెలియజేయండి. సో ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thanks for watching. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పెట్టుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. Thanks for watching.